తాజాంశాన్ని చూస్తున్నాం. వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్లకు మెమో జారీ వెనుక సంచలన పరిణామాలు ఉన్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం విచారణకు ఆదేశించిన కేసులను నీరుగార్చేలా కుట్ర చేస్తున్నట్లు గుర్తించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, ప్రభుత్వ ఆదేశాలపై పూర్తి వివరాలు చెప్పండి.
వాస్తవానికి వెయిటింగ్ లో ఉన్నటువంటి ఐపీఎస్లకు మెమో ఎందుకు జారీ చేశారన్న అంశానికి సంబంధించి సంచలన పరిణామాలే ఉన్నాయని చెప్పాలి. ప్రభుత్వం విచారణకు ఆదేశించినటువంటి కేసుల్ని నీరుగార్చేలాగా వెయిటింగ్ లో ఉన్నటువంటి కొందరు ఐపీఎస్లు కుట్రలు చేస్తున్నట్టుగా గుర్తించారు. విచారణ చేస్తున్నటువంటి అధికారుల్ని, సిబ్బందిని వెయిటింగ్ లో ఉన్నటువంటి ఐపీఎస్లు పిలిపించుకుని మాట్లాడుతున్నారని ప్రభుత్వానికి సమాచారం అందుతుంది. ఈ మేరకు విచారణ సరిగా చేయొద్దని, తూతు మంత్రంగా ముగించాలని వెయిటింగ్ లో ఉన్నటువంటి ఈ ఐపీఎస్లు వారిని ప్రభావితం చేస్తున్నట్టుగా డీజీపీ కార్యాలయం గుర్తించింది. తమ పేర్లతో పాటు వైసీపీ పెద్దల పాత్రను, ప్రమేయాన్ని అలాగే తప్పు చేసి చూపించేలాగా ఆ కేసులు దర్యాప్తు చేయాలని చెప్పి వెయిటింగ్ లో ఉన్నటువంటి కొందరు ఐపీఎస్లు వారికి సూచనలు జారీ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. వివిధ కేసుల్లో జరుగుతున్నటువంటి అంతర్గత విచారణను కూడా తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నాలు చేసినట్టుగా గుర్తించారు. దర్యాప్తులో ఉన్నటువంటి కొందరు అధికారులు ఈ సిబ్బందిని ప్రభావితం చేసేలాగా ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయన్నది ప్రభుత్వ నిఘా వర్గాల నుంచి ఉన్నటువంటి సమాచారం. ఈ మేరకు నిఘా విభాగం కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చినట్టు తెలుస్తుంది. వెయిటింగ్ లో ఉన్నటువంటి కొందరు ఐపీఎస్ల తీరుతో కంగుతున్నటువంటి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. వారందరినీ కూడా వెయిటింగ్ లో ఉన్నటువంటి అందరూ కూడా ఇప్పటికే వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నట్టు గుర్తించారు. అసలు అందుకనే వారందరికీ కూడా ఇప్పటికీ పోస్టింగ్ ఇవ్వనటువంటి పరిస్థితి. కేసుల్లోని దర్యాప్తులో చాలా చోట్ల ఆటంకం కలిగించే ప్రయత్నాల్ని ప్రభుత్వం కూడా సీరియస్ గానే తీసుకుంటుంది. ఈ పరిణామాలతో అప్రమత్తమైనటువంటి డీజీపీ కార్యాలయం వారందరికీ కూడా రోజు వచ్చి హెడ్ క్వార్టర్స్ లో వచ్చి సంతకాలు చేసి వెళ్లాలని చెప్పి డీజీపీ కార్యాలయం ఆదేశాలు జారీ చేసింది. కేసు విచారణ ప్రభావితం చేయడం నేరంగా కూడా పరిగణిస్తారు. వాస్తవానికి భారతీయ న్యాయ సంహిత కూడా ఇదే పేర్కొంటుంది. దీన్ని యథేచ్ఛగా ఈ వెయిటింగ్ లో ఉన్నటువంటి కొందరు ఐపీఎస్లు ఉల్లంఘిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వారిపైన ఎలాంటి చర్యలు ఉంటాయన్నది వేచి చూడాల్సింది.
రైట్, ధన్యవాదాలు ధనుంజయ్.